వైద్యులు వైఎస్ఆర్ మోహన్ రెడ్డి గారు, వారి తండ్రి గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో ఆరోగ్యశ్రీ పరిధిని విస్తృతం చేసి గతంలో 1039 ఉన్నటువంటి జబ్బుల్ని 3527 జబ్బులు ఆరోగ్యశ్రీలో అమలయ్యేలాగా చేసి 1,40,00,000 కుటుంబాలకి గత 5 సంవత్సరాల్లో ఆరోగ్యశ్రీ వర్తింపజేసే కుటుంబాల అర్హత కల్పించి దాదాపు 27 లక్షల మందికి 9,000 కోట్ల రూపాయల విలువ చేసే వైద్య సేవలు ఆరోగ్యశ్రీ ద్వారా అందించడమే కాకుండా ఆరోగ్య ఆసరా ద్వారా 26 లక్షల మందికి 90 కోట్ల రూపాయల విలువ చేసే సహకారాన్ని అందజేశారు. అదేవిధంగా మనకు తెలుసు, కోవిడ్ సమయంలో దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోవిడ్ని నియంత్రించడంలో కానీ ప్రజలకు సహకారం అందించడంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉందని ప్రకటించడానికి డాక్టర్ల తరపున మేము సగర్వంగా ప్రకటిస్తున్నాము. అదేవిధంగా నంద్యాలలో ప్రత్యేకించి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు అప్పుడు కోవిడ్ సమయంలో ప్రత్యేకంగా ముందుకు వచ్చి ముందుండి నడిపించి అన్ని యాంగిల్స్లో అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకొని స్క్రీనింగ్ కానీ, అడ్మిషన్స్ కానీ, అడ్మిషన్ అయినటువంటి వాళ్ళకి అవసరమైన వైద్య సదుపాయాలు, అదేవిధంగా ప్రభుత్వం కూడా వైద్యాన్ని ఆరోగ్యశ్రీ కింద చేయడం జరిగింది కోవిడ్ సమయంలో. అదేవిధంగా ఈరోజు మొన్న 17 వైద్య కళాశాలలు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా తీసుకురావడానికి మొదలు పెడితే అందులో నంద్యాల వైద్య కళాశాల, ప్రత్యేకించి ఇక్కడ నంద్యాల వైద్య కళాశాల రాకుండా ఉండడానికి అనేక అవరోధాలు ఏర్పడినా కూడా శిల్పాచార్య రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు దాన్ని అధిగమించి నంద్యాలలో ఈరోజు ఒక గొప్ప వైద్య కళాశాలకి నాంది పలకడం నంద్యాల వైద్యులందరికీ గర్వకారణం. ప్రత్యేకంగా ఈ సందర్భంగా నంద్యాల వైద్యులందరి తరఫున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా 10,000 పైగా విలేజ్ క్లినిక్లు, 534 అర్బన్ హెల్త్ సెంటర్లు ప్రారంభించడమే కాకుండా జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపులు అయితేనేమి, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్లో 12 రకాల జబ్బులు, 15 రకాల పరీక్షలు, 105 రకాల మందులతో దాదాపు 1,90,00,000 మందికి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్లో వైద్య సేవలు అందించడం, అంతవరకు కనుగొనకుండా ఉన్నటువంటి రోగాల్ని, బీపీ, షుగర్ లాంటి జబ్బుల్ని గుర్తించి వారు దాన్ని బారిన పడి తీవ్ర సమస్యలకు లోను కాకుండా చేయడంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కృషికి ప్రత్యేకంగా డాక్టర్లందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయడమే కాకుండా ఈ విషయాలన్నింటినీ కూడా ప్రపంచం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకువచ్చి వచ్చే నెలలో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి వైఎస్ఆర్సీపీకి భారీగా మద్దతు పలికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని నంద్యాల వైద్యుల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రత్యేకించి నంద్యాల పార్లమెంట్ సభ్యులు శ్రీ పోచా బ్రహ్మానందరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, అదేవిధంగా నంద్యాల శాసనసభ్యులు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు శాసనసభ్యులుగా, అదేవిధంగా పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకి మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రజలందరికీ మా వైద్యుల బృందం విజ్ఞప్తి చేస్తున్నాం. ముందు ఫోటో అందరూ వస్తున్నారు కదా, మళ్ళీ లాస్ట్లో ఉండే వాళ్ళు మళ్ళీ ఇబ్బంది కాకుండా.
వస్తున్నారు సార్.
ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్స్ అందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు డాక్టర్స్కి యాప్ట్గా మన మెడికల్ కాలేజ్ ప్రారంభోత్సవం రోజు రాశారు, ఏంజిల్స్ విత్ స్టెథోస్కోప్స్ అని చెప్పేసి. సో నిజంగా కరోనా సమయంలో ఈ ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అందరూ, మన నంద్యాలలో ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కూడా వారి సహకారం మరువలేనిది. ఎందుకంటే ఆ 2 సంవత్సరాల first wave, second wave, third వేవ్లో మేము నిజంగా మాకు చాలా ప్రెషర్ ఉండేది. ఎందుకంటే ఎక్కువ మంది పబ్లిక్ మాకు కాల్ చేసేవాళ్ళు, బెడ్స్ కోసం కాల్ చేసేవాళ్ళు, ప్రాణాల మీదకి వచ్చింది మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి వాళ్ళు కాల్ చేస్తున్నప్పుడు మేము all we could do is డాక్టర్లకి కాల్ చేసి సార్ మాకు బెడ్ కావాలి అని చెప్పేసి, లేకపోతే doctor please take care of this patient అని చెప్పేసి, ఈ రకంగా మేము చాలా ప్రెషర్ డాక్టర్ల మీద కూడా పెట్టడం జరిగింది. పాపం అర్ధరాత్రి అపరాత్రి పూట కూడా వాళ్ళకి కాల్ చేసినా సరే వీరందరూ కూడా మాకు ఆ రోజు సహకరించారు. దానికి ఎప్పటికి కూడా రుణపడి ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకున్నా. ఎందుకంటే ఈరోజు కరోనా అనేది యాక్చువల్గా మన స్టేట్లో స్టార్ట్ అయిందే మన నంద్యాల, కర్నూలు నుంచి. సో ఎప్పటికి కూడా మర్చిపోలేము. ఆ సేవలన్నీ కూడా మన నంద్యాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎప్పటికి కూడా గుర్తుపెట్టుకోవాలి. Because awareness create చేయడం కోసం ఆ రోజు అంటే సోషల్ డిస్టెన్స్ పాటించాలి, కనీసం ఆన్లైన్ వచ్చేసి మెడికేషన్ ఇవ్వాలి, లేకపోతే వాళ్ళకి ధైర్యం చెప్పాలి సార్ అని చెప్పిన ప్రతిసారి కూడా డాక్టర్ వాళ్ళందరూ కూడా ఆన్లైన్ కూడా వచ్చి వెబ్కాస్ట్ ద్వారా అందరినీ పలకరించేసి పేషెంట్స్ని కూడా చూసే పరిస్థితి ఆ రోజు ఉంది. మరి దానికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మరి అదే విధంగా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే నంద్యాల నియోజకవర్గంలో, ఎందుకంటే ఎంతోమంది పేషెంట్స్ మా దగ్గరికి వస్తుంటారు, ఆరోగ్యశ్రీ కోసం వస్తుంటారు, లేకపోతే ఆరోగ్యశ్రీ వర్తించకపోతే డిస్కౌంట్స్ కోసం కూడా అడుగుతుంటారు. మరి పాపం డాక్టర్లు అందరినీ కూడా ఎన్నోసార్లు ఇబ్బంది పెట్టింటా, బట్ పెద్ద మనసుతోటి వాళ్ళందరూ కూడా సహకరిస్తూ వస్తున్నారు. వారికి మా ధన్యవాదాలు. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు విద్య మీద, వైద్యం మీద అధిక దృష్టి పెట్టేసి ఈరోజు ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో అందరూ కూడా గమనిస్తున్నారు. అండ్ నంద్యాలలో కూడా ఈ యొక్క 3 ఇయర్స్, ఎందుకంటే ఫస్ట్ 2 ఇయర్స్ కరోనాలో పోయినా సరే మనకి మెడికల్ కాలేజ్ తీసుకురావడం కావచ్చు, లేకపోతే హాస్పిటల్ని కూడా ఈరోజు అప్గ్రేడ్ చేయడం కావచ్చు, లేదంటే విలేజ్ల్లో విలేజ్ హెల్త్ క్లినిక్స్ పెట్టడం కావచ్చు, లేకపోతే 5 అర్బన్ హెల్త్ సెంటర్లు నంద్యాల టౌన్లో మనం నిర్మించుకోవడం కావచ్చు. అండ్ స్టాఫ్ను కూడా విపరీతంగా మనం ఈరోజు డాక్టర్స్ చాలా మందిని హైర్ చేసుకోవడం కావచ్చు. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో ఎక్కువ మంది స్టాఫ్ను కూడా తీసుకోవడం నిజంగా వైద్యం మీద ముఖ్యమంత్రి గారికి ఎంత శ్రద్ధ ఉందనేది స్పష్టంగా కనపడుతుంది. అండ్ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా మన నంద్యాలకు సంబంధించినటువంటి ప్రైవేట్ డాక్టర్లు, ఐఎంఏ తరఫున చాలా మంది వచ్చేసి ఫ్రీగా వాళ్ళ సర్వీసెస్ కూడా ఇచ్చారు. దానికి కూడా మేము రుణపడి ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఇక్కడ పోటీతత్వం కంటే సమాజ సేవ చేయాలనుకునే డాక్టర్లు ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి మరీ సర్వీస్ చేస్తూ ఉండడం మాకు కలిసి వచ్చే అంశం. మరి ఈరోజు వారందరూ కూడా మన పార్టీకి మద్దతు తెలపడము, అలాగే ముఖ్యమంత్రి గారికి మద్దతు తెలపడం, మాకు మద్దతు తెలపడం అంటే మాకు మరింత బలం చేకూరిందని చెప్పేసి మేము తెలియజేసుకుంటాం. మరి ప్రజల్లో కూడా, ఎందుకంటే వీరి వాయిస్ అంటే ఏదో ఇండివిజువల్ వాయిస్ లాగా ఉండదు, చాలా మంది ప్రజలు వాళ్ళ దగ్గరికి వెళ్తుంటారు, వారి మనోభావాలు ఈరోజు డాక్టర్ల మనసుల్లోంచి వస్తుంటాయి, సో ప్రతిబింబిస్తుంటాయని చెప్పేసి మనం అనుకోవచ్చు. మరి వారందరి సహకారం, వారందరి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ వెనకాల ఉంటాము అని వారు చెప్పిన దానికి మాకు రెట్టింపు ఉత్సాహంతో ఇంకా కష్టపడి పనిచేయడానికి పనికొస్తాయి. డెఫినెట్లీ వాళ్ళు will live up to your expectation sir. And doctor గారు అందరికీ కూడా ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ మా మీద ఉన్నాయో ఖచ్చితంగా we will live up to it. And నంద్యాలని ఒక మెడికల్ హబ్, ఒక మెడికల్ డెస్టినేషన్ లాగా తీర్చిదిద్దుతామని చెప్పేసి మాటిస్తున్నాం. Thank you, thank you for your support.